చాలా ట్రిప్స్ గురించి విన్నాము. ఇప్పుడు మీ గురించి now let's go deep into your biography now. అంటే ఎస్ <laughs> పాయింట్ లేదు లేదు, this is also great point.
పాయింట్కి రా అన్నావా? Dhandoraa teaser చూసారా లేదా మీరు?
చూసాను చూసాను.
దాని గురించి చెప్పండి, ఎలా ఫీల్ అయ్యారు?
అమ్మా ఏంటి అంత సీరియస్ గా ఉన్నారు, మిమ్మల్ని అసలు అలా
సీరియస్గా ఉన్నానా అంటే ట్రైలర్ టీజర్ చూడలేదు నేను.
చూసాను నేను, చూసాను చూసాను నేను చూసాను.
ఏ దొంగ చూసావా లేదు?
ఏ బూతులు మాట్లాడుతున్నారు, చూసారు.
చూసా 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 చూసా. పంచేసుకొని పంచులేసే సర్పంచ్ ఎలా ఉంది నా రోల్?
ఆ!
అసలు ఇందాక కూడా నేను చెప్పాను ఆ విషయం.
అదే రోల్.
అంటే ఆ రోల్కి నన్ను ఊహించుకోవడం అనేది నిజంగానా అవునా అని నాకు చెప్పినప్పుడు అనిపించింది. బట్ ఆ ఛాలెంజ్ అదే కదా మరి.
అదే.
ఒక డైరెక్టర్ అనుకున్నప్పుడు నీకు ఆ స్లాంగ్ కానీ, ఆ ఊరు, ఆ యాస, ఆ బిహేవియరు ఎలాగ నువ్వు చూసి అరే భలే సెట్ అయిందే వీడికి అని అనుకుంటారని ఛాలెంజే యాక్టర్గా మనకి బ్రీతింగ్ ఇది.
అవును
ఓకే, వీడు ఇలా ఉంటాడు, ఇదే చేస్తాడంటే ఎన్నిసార్లు చేస్తావు అదే అంటే నీకు ఇంక లేనట్టు, మ్యాటర్ లేనట్టు.
అవును.
So how do you prove yourself?
You challenging yourself అలా.
ఇప్పుడు న్యూసెన్స్ వచ్చింది.
అవును.
న్యూసెన్స్ చూసినప్పుడు అసలు వీడా అంటే వీడు ఏంటి భాష అనుకో లేదా గెటప్ అనుకో. ఇప్పుడు లవ్ మౌలి వచ్చింది, అది చూసినప్పుడు అసలు నువ్వా కాదా అన్నారు. It's not just about facial hair or anything కదా. So that is the challenge. So దాంట్లో Dhandoraa డెఫినెట్లీ. అండ్ నాదొక రోల్, నాదొక నైస్ రోల్ ఇన్ that.
కానీ కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ తో వస్తున్నారు, అది క్లియర్ గా కనిపిస్తుంది న్యూసెన్స్ తో.
చెయ్యాలి చెయ్యాలి.
కానీ లవ్ మౌలి కానీ ఇప్పుడు ఏంటండి బీపులు కూడా లేకోకుండా అలా బూతులు బూతులు మాట్లాడేస్తున్నారు. అలానే ఉంటుందా సినిమా మొత్తం?
సినిమా అంతా అలా ఎక్కడ అవసరమైతే అలా ఉంటుంది.
అలా ఏమి?
కానీ అది వాడి ఫ్రస్ట్రేషన్. అది వాడు సర్పంచ్ సీతారాం.
అచ్చా,
వాడు ఏంటంటే వాడు ఊర్లో ఏం జరిగినా వాడి స్వహస్తాలతో సర్పంచ్ కదా మరి వీడు, మరి వీడే చేశాడని వీడు అనుకుంటాడు, వీడే చేశాడని మీరు అనుకోవాలి, వీరే చేశాడని అందరూ అనుకోవాలని వీడు ప్రూవ్ చేయాలి అక్కడ.
ఓకే ఓకే. మరి అంతే కదా, అన్ని చేతుల మీద జనం.
అదే వీడి ఫ్రస్ట్రేషన్.
Yeah yeah yeah.
బాగుంటుంది అది. అండ్ the point also అంటే ఈ రోజుల్లో మనం 2025లో కూడా ఇంత టెక్నాలజీ, ఇంత ఏఐ, ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతుందని మనం మాట్లాడుకుంటున్నా కులం అనేది ఒక భయంకరమైన భూతంలాగా ఉంది. చాలామంది ఫ్యామిలీస్ని, చాలా కథలు ఇప్పటికీ మనం ఆనర్ కిల్లింగ్స్ కానీ కులం గొడవల గురించి కానీ వింటానే ఉన్నాం. సో మనం ముందుకు వెళ్తున్నాం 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 కానీ what about this, ఇది మరి ఏం చేస్తున్నాం దీని గురించి అనేది ఒక నిజంగా సొసైటీలో ఉన్న ఒక భయంకరమైన ఇష్యూ.
అవునవును. అది ఎప్పటికీ అవుతుందో లేదో కూడా అసలుకి క్వశ్చన్ గానే ఉంటుంది.
దాన్ని తెలియదు. అంటే డెఫినెట్లీ ఇప్పుడు నేను మన ప్రీవియస్ జనరేషన్కు ఉన్నంత ఇది ఇప్పుడు మన జనరేషన్కి ఉండకపోవచ్చు, మనకు ఉన్నంత నెక్స్ట్ జనరేషన్కి ఉండకపోవచ్చు. Definitely it will get better, but address చేసుకోవాలి కదా. ఇప్పుడు ఒక భూతం ఉంది మన ఇంట్లో అంటే ఉంటే ఉందిలే అనుకోవడం ఒకటి, ఉందిరా అబ్బాయి అని వచ్చే పిల్లలకు కానీ అరే అది ఉంది, దాన్ని ఇలా డీల్ చేయాలి అలా డీల్ చేయాలని మనం మాట్లాడుకోకపోతే, అంటే మనం చేసిన తప్పులు కానీ మనం ఒక సొసైటీ యాజ్ రెస్పాన్సిబుల్ సొసైటీ మనం ఒక స్టోరీ చెప్పినప్పుడు అన్ని సినిమాలకు అలాగే ఏమి ఉండదు, కుదరదు. దీనికి కుదిరింది, అదొక అద్భుతంగా కుదిరింది.
ఆ స్కోప్ ఉంది.
అండ్ ఆల్సో అదేదో మనం ఏదో ప్రీచీగా మనం ఇదో కాదు అలాగాని చెప్పినా అరే నేను సినిమాకి వచ్చింది దీనికి కాదురా ఎంటర్టైన్మెంట్కి అంటారు ఎవరైనా.
అవును.
అది ఇది రెండు బ్యాలెన్స్ అయ్యేటట్టు చాలా బ్యూటిఫుల్గా తీశాడు మా Murali. I really love how it came out.
హుహు.
And also ఆ సినిమాలో ఇప్పుడు శివాజీ గారు 94 ఫిలిం చేశారు, నేను ఎన్నో కొన్ని చేశా.
హ్మ్.
ఇప్పుడు మీరే, ఇప్పుడు మన మోనికా కానీ ఇప్పుడు మనికా కానీ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు.
హ్మ్.
2 films, second film or first film.
హ్మ్. అవును.
కానీ మన సినిమా టీజర్ కానీ సినిమా చూస్తున్నప్పుడు వీళ్ళు సీనియరు వీళ్ళు జూనియరు అంటే తెలుస్తుంది. కొన్ని సినిమాలు కొత్త వాళ్ళు అసలు ఏమీ తెలియకుండా ఆ ఊర్లో క్యారెక్టర్స్, ఈ క్యారెక్టర్ ఇది, ఈ క్యారెక్టర్ ఇది అని ఆ క్యారెక్టర్ తప్ప ఇంకేం కనపడనీయకుండా తీయడం అనేది అసలు as a director, as a first time director అది మామూలుగా కుదరదు.
అవును.
ఈ సినిమాలో కుదిరింది డెఫినెట్లీ.
కొంతమంది కామెంట్ చేస్తున్నారు. అంటే బిగ్ బాస్‌లో అందరూ కంటెస్టెంట్స్ అందరూ ఈ సినిమాలో ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి.
ముగ్గురే కదా,
మీరు, బిందు మాధవి గారు, రవి గారు, Ravikrishna.
శివాజీ, రవి గారు ఉన్నారా?
Yeah! Yeah!
Ravi గారు బిగ్ బాస్కి వెళ్ళానా?
He was, yeah!
A సీజన్లో నాకు తెలియదు. ఓ నిన్నెవరో అన్నారు నలుగురు అని,
Season 4. లేదు లేదు, రవికృష్ణ గారు కూడా ఉన్నారు కదా! తమన్నా సింహాద్రితో పెద్ద గొడవ అవ్వడంతో ఆయన కూడా సీరియల్ తరపునే కదా ఆయన వెళ్ళారు అప్పుడు.
నేను చూడలే, ఓహో ఓకే ఓకే.
He is also contestant అప్పుడు. నందు గారు, గీతా మాధురి గారు ఉండటం వల్ల జస్ట్ అలా వెళ్ళేసి గెస్ట్గా వెళ్ళేసి వచ్చేసారు. సో అలా హోల్ అండ్ సోల్గా అలా ప్యాక్ లా కనిపించింది అని చెప్పేసి అలా ఏం యాహ్!
అలా కొన్ని కుదిరితే కానీ అట్లేం లేదు, అలా పెట్టుకొని అయితే డెఫినెట్గా ఏం చేయలేదు.
అలా అన్‌ఎక్స్‌పెక్టెడ్గా యాక్టర్స్తో అలా కుదిరేసింది.